ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూలై నాలుగో తేదీ వరకు ఈ వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాశుల వారికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతుంది. ఖర్చుల విషయంలో కొన్ని రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. మరికొన్ని రాశుల వారికి ఉద్యోగస్తులైతే పని భారం చాలా తక్కువగా ఉండబోతుంది. అయినా కూడా మీరు ఇంకా కష్టపడి పనిచేస్తే మంచి లాభాలు వస్తాయి, అంటే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తాయి. అలాగే వ్యాపారం చేసేవారు వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంది. చాలా వరకు కొన్ని రాశుల వారి ప్రయత్నాలు విజయవంతమయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సూర్యగ్రహణం పూర్తయింది. చాలా రాశి చక్రాలపై వాటి ప్రభావం గణనీయంగా ఉన్నది. అయితే మరోసారి చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ సందర్భంగా పన్నెండు రాశుల వారు గ్రహణ నియమాలు పాటించాలి. ముఖ్యంగా ధనుసు రాశి వారు, ఎందుకంటే ధనుసు రాశిలోనే చంద్రగ్రహణం రాబోతుంది. వీటితో పాటు మరి ఈ వారం రాశి చక్రాలపై గ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది, జీవితంలో మార్పులు ఎలా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలంగా లేదు ఈ వారం. మీకు ఈ వారం ఖర్చులు బాగా పెరిగే సూచనలు ఉన్నాయి. అందుకే మీరు మీ బడ్జెట్ను ముందుగానే సిద్ధం చేసుకోవడం చాలా మంచిది. మీరు ఈ ఈ సమయంలో అంటే ఈ వారంలో ఆలోచనాత్మకంగా గడపడం మంచిది. పని విషయంలో ఈ వారం కష్టంగా ఉండబోతుంది. ఉన్నతాధికారులు మీ పనితీరును చూసి నిరాశపడతారు. అయితే వ్యాపారం చేసేవారైతే ఈ వారం మంచి ఫలితాలను పొందబోతున్నారు. ఈ సమయంలో మీరు కొన్ని పెద్ద నిర్ణయాలు తీసుకోబోతున్నారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత మెరుగుపరుచుకోవాలనుకుంటే తప్పకుండా మెరుగు అవుతుంది. కుటుంబ జీవితం గురించి మాట్లాడితే ఈ సమయంలో ఇంట్లో కొంత టెన్షన్ ఉండబోతుంది. మీరు చాలా ఓపికగా వ్యవహరించడం మంచిది. ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా మంచి ఫలితాలు ఉన్నాయి. అకస్మాత్తుగా మీ సంపద పెరుగుతుంది. మీ అప్పులను కూడా వెంటనే చెల్లించగలుగుతారు. వ్యాపారం చేసేవారు ఈ వారం చాలా ముఖ్యమైనదిగా ఉంది. మీరు భాగస్వాముతో ఏదైనా పని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే ఈ సమయం అందుకు తగినట్లుగా ఉంది. కొంతకాలం మీ కృషికి అనుగుణంగా మీరు ఫలితాలను పొందలేకపోతే ఈ సమయం అంటే ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ వారంలో మీ పనితీరు చాలా బాగుంటుంది. సీనియర్ అధికారులు కూడా పూర్తి మద్దతు అంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు లభిస్తుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి జీతం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. ఈ వారంలో కొన్ని సమస్యలు ఎదుర్కొనే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా షుగర్ కానీ డయాబెటీస్ లేదా గుండె జబ్బులు ఉన్న రోగులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉండబోతుంది.
అయితే ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ పేషెంట్స్. మీ ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. మీరు వివాహం చేసుకుంటే మీ జీవిత భాగస్వామి మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నారు. ఈ వారం పనిలో మీరు మిశ్రమ ఫలితాలను పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంది. ఇక ఉద్యోగులపై ఉన్నతాధికారుల ఒత్తిడి తప్పకుండా ఉంటుంది. వ్యాపారులు ఈ వారం చాలా కష్టపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక కర్కాటక రాశి కర్కాటక రాశి వారు ఈ వారం ఎక్కువగా ప్రతికూల ఆలోచనలు అలాగే మీ భావోద్వేగాలు ఉన్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. ఉద్యోగస్తులు మీ ఆఫీస్లో పని విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం మంచిది. సహోద్యోగులతో మంచి సంబంధాలు మెరుగుపరుచుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోండి, ఎందుకంటే ఈ వారం వారితో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారం చేసేవారు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే మీరు పెద్దల సలహాలను లేదంటే మీ ఇంట్లో తండ్రి సహాయాన్ని తీసుకోండి. మీకు విపరీతమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఇక ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకు ఆదాయం చాలా బాగుండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం చిన్న సమస్యలు అయితే కొన్ని కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి సింహరాశి వారికి ఈ వారం బాగా ఉండబోతుంది. అయితే ఉద్యోగస్తులు తమ పనిని చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ వారం పొరపాట్లు దొర్లే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏ చిన్న పొరపాటు చేసినా మీరు మీ సీనియర్ల నుండి ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ సమయంలో మీకు పని భారం ఎక్కువగా ఉండబోతుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే మానసికంగా మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. మరోవైపు వ్యాపారం చేసేవారు ఈ వారం తమ లాభాలను పెంచుకునే ప్రయత్నాలను పెంచుకోవడం చాలా మంచిది. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం వస్తుంది. అది ముఖ్యంగా గమనించాలి. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శారీరక అలసట తప్పకుండా ఉంటుంది. మీరు మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా అదృష్టం కలిసి వస్తుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీరు ప్రభుత్వ రంగ సంస్థల్లో లేదంటే ప్రభుత్వ ఉద్యోగస్తులైతే ఈ కాలంలో మీరు విపరీతమైన ఆర్థిక ప్రయోజనాన్ని పొందేవారుగా ఉన్నారు. వారం మధ్యలో ఖర్చులు పెరిగే సూచనలు కూడా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా బలంగా ఉంటున్నారు మీరు. ఇక మరోవైపు మీరు ఈ వారం కష్టపడి పనిచేయాల్సి కూడా ఉంటుంది. త్వరలో మంచి ఫలితాలు ఉంటాయి. ఆ కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా ఉంటుంది. ఇక వ్యాపారులు ఈ వారం గొప్పగా ఉండబోతుంది. మీరు పెద్ద ఒప్పందాన్ని మీరు అగ్రి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే అగ్రిమెంట్ చేసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు వివాహం చేసుకుంటే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. మీ జీవిత భాగస్వామితో సంబంధం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో ఆనంద వాతావరణం ఉండబోతుంది. మీ తల్లిదండ్రులు అద్భుతమైన ఆరోగ్యంతో ఉండబోతారు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ వారం మీకు సాధారణంగానే ఉండబోతుంది. ఇక తులారాశి తులారాశి వారు ఈ వారం ప్రారంభంలో పని విషయంలో కొన్ని సమస్యలను ఎదుర్కోబోతున్నారు. దీంతో మీకు కొంత ఒత్తిడి పెరగబోతుంది. మీరు మీ ప్రణాళిక ప్రకారం పనులు చేసుకుంటూ మంచి విజయాన్ని పొందితే మంచిది. ఈ వారం బట్టలు, అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుము, కలప మొదలైనవి వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా ప్రయోజనకరంగా, లాభంగా ఉండబోతుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం మీ ఆదాయం పెరుగుతుంది. అయితే దీనికోసం మీరు చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీ ఖర్చులు చాలా తగ్గించబడతాయి, అది మీ కంట్రోల్లోనే ఉంటుంది. మరోవైపు మీ కుటుంబంతో సంతోషంగా గడపగలుగుతారు. అయితే ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ వారం ఆర్థిక పరంగా చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ ఆదాయం సాధారణంగానే ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీరు పెరుగుతున్న ఖర్చులను కూడా నియంత్రించుకోవడం ఎంతైనా మంచిది. ఈ కాలంలో మీరు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు చేయకపోతేనే మీకు మంచిదిగా కనబడుతుంది. మరోవైపు మీరు పని విషయంలో శ్రద్ధ చూపించడం ఎంతైనా మంచిది, ఎందుకంటే మీ పని తీరు తగ్గిపోతూ ఉంటుంది. దీంతో సీనియర్లు మీపై కోపంగా ఉంటారు. అయితే మీరు తొందరలో తప్పులు చేయకండి. ఈ వారం కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉండబోతున్నాయి. ఇక ప్రేమ మరియు ఐక్యత కుటుంబంలో ఉండబోతుంది. మీరు వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ వారం చాలా విషయాల్లో సానుకూల ఫలితాలను పొందబోతున్నారు. ఉద్యోగస్తులు అయితే ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. సీనియర్ అధికారులతో మీ సంబంధాలు బాగుంటాయి. వారు మీకు మార్గనిర్దేశం చేస్తారు. మరోవైపు మీరు వ్యాపారం చేస్తూ ఉంటే మీ వ్యూహాలను జాగ్రత్తగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా అది చట్ట పరిధిలో చేసుకోవడం వెళ్ళడం మంచిది. ఆర్థిక సవాళ్ళను ఎదుర్కోవడానికి మీరు ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇది మాత్రమే కాదు, ఈ సమయంలో మీ ఆదాయాన్ని పెంచడానికి మీకు ఒక సువర్ణ అవకాశం కూడా లభిస్తుంది. మీరు వివాహం చేసుకుంటే ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ వారం బాగానే ఉండబోతుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం పని విషయంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు పని చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వార ప్రారంభంలో మరికొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కానీ క్రమంగా పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తుల్లో సీనియర్ ఆఫీసర్లు మీకు అనుకూలంగా ఉండబోతున్నారు. మీరు ప్రభుత్వ విభాగంలో పనిచేస్తూ ఉంటే ఈ వారం మీకు ఒక పెద్ద అవకాశం లభించే సూచనలు కూడా ఉన్నాయి. ఇక వ్యాపారం చేసేవారు తమ వ్యాపార నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. లేకపోతే నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వారం మీకు ఆ సూచనగా ఉంది. కుటుంబ జీవితంలో ప్రతికూలంగా ఉండబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండడం కుటుంబ జీవితంలో కూడా మంచిది. ఇక ఆరోగ్యపరంగా ఈ వారం ఏ చిన్న సమస్య వచ్చినా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం ఎంతైనా మంచిది. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ఈ వారం పూర్తిగా ఆనందిస్తారు. ఈ కాలంలో మీకోసం తగినంత సమయం కూడా లభిస్తుంది. మీరు దీన్ని బాగా ఉపయోగించుకోవడం మరియు మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దానిపైన శ్రద్ధ చూపించడం కూడా చాలా మంచిది. ఈ సమయం చాలా ఆనందంగా కుటుంబ సభ్యులతో మీరు గడపబోతున్నారు. మీరు మీ ఇంటి అలంకరణలో కొన్ని మార్పులు, అంటే గృహంలో కొన్ని పనులైతే పెండింగ్లోనో అవి చేయడానికి ఈ వారం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఉద్యోగస్తులు తమ సహోద్యోగులతో సన్నిహితంగా వ్యవహరించడం ఎంతైనా మంచిది. ఇక వ్యాపారం చేసేవారు ఈ వారం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అలాగే మీరు యోగా మరియు ధ్యానం వంటి చేస్తూ ఉంటే మంచిది. మీరు దీనివల్ల ప్రయోజనం పొందుతారు. ఇక meena rasi meena rasi వారికి ఈ వారం పనులన్నీ సకాలంలో పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీ పని కాలంలో మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. ఈ రోజుల్లో మీరు మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఇది మీకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ఇక ఉద్యోగస్తులు తన సహచరులు మరియు సీనియర్ అధికారులు పూర్తి మద్దతు తప్పకుండా ఉంటుంది. మీరు కొంతకాలం ఒత్తిడికి లోనయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కానీ త్వరలో మీరు పూర్తి సానుకూలతో తిరిగి మరలా యథా మీ పని చేసుకోవడానికి, అంటే ఒత్తిడి నుంచి తప్పించుకోవడానికి మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక తల్లిదండ్రులతో సంబంధాలు మీకు అనుకూలంగా ఉన్నవి. ఇక మరోవైపు జీవిత భాగస్వామితో మీకు విభేదాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ప్రియమైన వారి తప్పులను ఎప్పుడు కూడా విస్మరించకుండా ముందుకు వెళ్ళడం మంచిది. ఇక వైవాహిక జీవితంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ప్రేమ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉండబోతున్నాయి. ప్రియుడు కానీ స్నేహితురాలతో కానీ ఈ వారం ప్రత్యేకంగా ఉండబోతుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ వారం మీకు బాగానే ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ఒక అంచనా వేసుకోగలరు. ఈ పన్నెండు రాశులు ఫలితాలు ప్రస్తుత గ్రహాలు అంటే ఈ వారం ఉండే గ్రహాలు నక్షత్రాలు ఆధారంగా ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఫలితాలు అన్ని వర్గాల దృష్టిలో ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.